Hi team, welcome to ViralPay family members. This is Suma Goud, ViralPay associate partner. ఈరోజు మనం వైరల్ పే అధికారిక వెబ్సైట్ నుంచి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, సో అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా లాగిన్ అవ్వాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో మనం ఎటువంటి పెట్టుబడి లేకుండా ఈ యాప్ని మనం వెబ్సైట్ నుంచి రిజిస్ట్రేషన్ చేసుకొని చక్కగా క్యాష్ బ్యాక్ని, రెఫరల్ బోనస్ని పొందొచ్చు. సో కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఈ వీడియో చూసి చక్కగా చేసుకోవచ్చు. సో ముందుగా మనము గూగుల్ ఉంటుంది కదా, గూగుల్ క్రోమ్లోకి వెళ్ళాలి. వెళ్ళి మనకి అఫీషియల్ వెబ్సైట్ viralpay.com అని చెప్పి టైప్ చేసి సెర్చ్ చేస్తే మనకు కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. రైట్ కార్నర్లో 3 లైన్స్ పైన క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయాలి. సో మనకి అకౌంట్ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అక్కడ మీ పేరు, మీ సర్నేము, సో మీ mobile number, so Gmail address enter చేయాలి. ఇక్కడ కస్టమర్ అండ్ వెండర్ అని ఉంది కదా, మీరు కస్టమర్ కింద జాయిన్ అవ్వాలి అనుకున్నప్పుడు కస్టమర్ క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ వెండర్ కింద జాయిన్ అవ్వాలి అంటే మీకు ఏదైనా షాప్ ఉంది, మీ దగ్గర కస్టమర్ వచ్చి ఏదైనా పర్చేస్ చేస్తారు అనుకున్నప్పుడు మీరు వెండర్ కింద కూడా జాయిన్ అవ్వచ్చు. సో ఈ విధంగా మీరు కస్టమర్ అయితే కస్టమర్, వెండర్ అయితే వెండర్, ఏదో ఒకటి చూస్ చేసుకొని మీరు క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ మీ స్టేట్, మీరు ఏ స్టేట్లో ఉంటున్నారో ఆ స్టేట్ అయితే క్లిక్ చేసుకోవాలి. నేను తెలంగాణ అయితే క్లిక్ చేశాను. నెక్స్ట్ డిస్టిక్, సెలెక్ట్ డిస్టిక్ అన్నప్పుడు అక్కడ యారో మార్క్ పైన క్లిక్ చేసి సో మీ యొక్క డిస్టిక్, నేను మేడ్చల్ మల్కాజ్గిరి కాబట్టి అది క్లిక్ చేశాను. మీ యొక్క పిన్ కోడ్ ఏదైతే ఉంటుందో అది ఎంటర్ చేయండి. నెక్స్ట్ రెఫరల్ కోడ్, సో మీ అప్లైన రెఫరల్ కోడ్ ఏదైతే ఉంటుందో అది ఎంటర్ చేయండి. సో ఇక్కడ నాది ఎంటర్ చేశాను, VP5V89RQ, అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్ ఎంటర్ చేయాలన్నమాట. So VP5V89RQ. So ఇక్కడ I agree to the terms and privacy policy ఉంది కదా, అది క్లిక్ చేసుకొని క్రియేట్ అకౌంట్ అని క్లిక్ చేయాలి. ఈ విధంగా మీకు వైరల్ పే యాప్లో అకౌంట్ అయితే క్రియేట్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది లాగిన్ పేజ్ అనేది. అక్కడ నుంచి మీరు మొబైల్ నెంబర్, మీ 10 అంకెల మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే మీకు అక్కడ సో మీ మెయిల్కి ఒక 6 డిజిట్ పిన్ వస్తుంది అని చెప్పి మీకు ఇక్కడ మెసేజ్ వచ్చింది కదా చూడండి, ఇక్కడ పాపప్ అనేది కనిపిస్తుంది. సో మీరు ఇప్పుడు ఏం చేయాలంటే మీది జీమెయిల్ ఏదైతే ఉంటుందో మీరు ఈ ఫోన్లో యూస్ చేసి ఆ జీమెయిల్కి వెళ్ళాలి. వెళ్ళి సో అక్కడ మీకు ఒక మెయిల్ అయితే వచ్చి ఉంటుంది. సో అది చూసి అక్కడ 6 అంకెల నెంబర్ అయితే ఉంటుంది, దాన్ని నోట్ చేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇక్కడైతే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి సైన్ ఇన్ పైన క్లిక్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు login pin and transaction pin అని 2 పిన్స్ అయితే అడుగుతుంది. So login pin 4 digits number మీ ఓన్గా క్రియేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ట్రాన్సాక్షన్ పిన్ కూడా మీ ఓన్గా క్రియేట్ చేసుకోవాలి. ఈ రెండు కూడా 4 డిజిట్సే ఉంటాయి. ఫస్ట్ నార్మల్గా లాగిన్ పిన్ ఎంటర్ చేసి నెక్స్ట్ కన్ఫర్మేషన్ పిన్ ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ ట్రాన్సాక్షన్ పిన్ ఎంటర్ చేసి కన్ఫర్మేషన్. సో అట్లా 2 సార్లు మీరు టైప్ చేసుకోవాలి. సో ఆ రెండు నెంబర్లు కూడా డిఫరెంట్గా ఇచ్చుకోవాలి, సేమ్ కాకుండా డిఫరెంట్గా ఇచ్చుకొని అది నోట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఫర్దర్గా మళ్ళీ మీకు అవి లాగిన్ అవ్వాలన్నా ఏదన్నా అమౌంట్ ట్రాన్సాక్షన్ చేయాలన్నా కూడా ఆ రెండు పిన్స్ అనేవి మీకు యూజ్ అవుతాయి కాబట్టి ఆ రెండు కూడా నోట్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా రెండు పిన్స్ అయితే ఎంటర్ చేసి సేవ్ పిన్స్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు పిన్స్ సెట్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి మీకు వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీకు వైరల్ పే యాప్ అనేది ఓపెన్ అవుతుంది. సో చూడండి, ఇక్కడ మీరు ఏదైతే వన్ ఆపర్చునిటీ ద్వారా అమౌంట్ ఎర్నింగ్ చేసుకుంటారో దాన్ని ట్రాన్స్ఫర్ పెట్టుకున్నప్పుడు మీకు ఇక్కడ సో టోటల్ ఎర్నింగ్స్ దగ్గర మీకైతే కనిపించడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మీకు ప్రతి ట్రాన్సాక్షన్ పైన మీకంటే మొబైల్ రీఛార్జ్ చేసుకున్నా, so current bill, gas bill, water bill, ఈ విధంగా యూటిలిటీస్ యూస్ చేసుకొని ఏ బిల్స్ పేమెంట్ చేసినా మీకు క్యాష్ బ్యాక్ ఉంటుంది. సో మీరు ఎవరికైనా రెఫర్ చేస్తే వాళ్ళకు వచ్చే క్యాష్ బ్యాక్లో కూడా మీకు 50% క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మంచి బెనిఫిట్స్ అయితే యాప్ నుంచి అయితే మీరు పొందొచ్చు. చక్కగా ఎర్నింగ్స్ అయితే గెయిన్ చేసుకోవచ్చు. సో మీకు ఎంతమందికి రెఫర్ చేసుకోగలిగితే అంత ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక యూజర్గా స్టార్ట్ అయిన మీరు ఒక లీడర్గా ఎదిగి ఒక పిన్ కోడ్కి హెడ్ అయినప్పుడు సో మీకు ఇందులో లక్షల్లో ఇన్కమ్ అనేది వస్తుంది. సో అది సబ్జెక్టు నేర్చుకోవాలి అంటే మీరు వైరల్ పే సంస్థలోకి రండి. వచ్చి మనకు డైలీ సబ్జెక్ట్ అనేది మన లీడర్స్ మనకు నేర్పిస్తారు. తద్వారా మీకు ఇన్కమ్ అనేది ఎట్లా వస్తుంది ఏంటి అనేది అన్ని విషయాలు తెలుస్తాయి. ఆ విధంగా మీరు ఎర్నింగ్స్ అయితే గెయిన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం వైరల్ పే యాప్ నుంచి యూటిలిటీస్ని యూజ్ చేసుకొని బిల్స్ పేమెంట్ చేసిన, డొమైన్స్ యూజ్ చేసుకొని ఏదైనా ప్రోడక్ట్ మనం కొన్నా కూడా ఆన్లైన్లో అయినా నెక్స్ట్ ఆఫ్లైన్లో కూడా మన వైరల్ పే స్కానర్ అనేది వస్తుందన్నమాట. వెండర్ను, మర్చెంట్ని మనము వైరల్ పే స్కానర్లో ఆన్బోర్డింగ్ అనేది చేపిస్తాము. సో తద్వారా కూడా మనము స్కానర్ యూజ్ చేసి ఏదైనా ప్రోడక్ట్ కొన్నప్పుడు సో మనకు అక్కడి నుంచి కూడా క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. నెక్స్ట్ వోచర్స్ కూడా కొన్ని ప్రోడక్ట్స్ కొన్నప్పుడు సో మనకి వోచర్స్ కూడా వస్తాయి. సో వోచర్స్ ద్వారా మనకు డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. మంచి ఇన్కమ్ అయితే గెయిన్ చేసుకోవచ్చు వైరల్ పే యాప్ నుంచి. వైరల్ పేనే కాకుండా మనకు వన్ ఆపర్చునిటీ యాప్ కూడా ఉంటుంది. దాంట్లో మన ఖాళీ సమయాన్ని ఉపయోగించుకొని జస్ట్ యాడ్స్ చూస్తూ డబ్బులను అయితే సంపాదిస్తాము. సో ఆ విధంగా డబ్బులు సంపాదించుకొని అవి వైరల్ పేలో ఖర్చు పెట్టుకుంటాము. సో ఖర్చు పెట్టుకునే అమౌంట్ ద్వారా మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఎవరికైనా రెఫర్ చేసినప్పుడు రెఫరల్ బోనస్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా మన వన్ ఆపర్చునిటీ ద్వారా మన కంపెనీ CEO అయినటువంటి నరసింహారెడ్డి గారు చక్కగా ఎంత అమౌంట్ గెయిన్ చేశారో చూడండి. సో చూసారు కదా, చాలామంది నమ్మరు, కాకపోతే ఇది నిజం. జస్ట్ ఖాళీ సమయాన్ని ఉపయోగించుకొని సో కొంతమందికి రెఫర్ చేయడం వల్ల వాళ్ళు టాస్కులు చేయడం ద్వారా తనకు వచ్చినటువంటి అమౌంట్ 94,425 రూపాయలు. సో నియర్లీ ఒక 5,500 అయితే 1,00,000 రూపాయలు అనమాట. ఇది తన యొక్క 2 నెలల ఇన్కమ్. జస్ట్ రోజు ఒక 10 నిమిషాలు స్పెండ్ చేసి తనకు తెలిసిన వాళ్ళకి రెఫర్ చేయడం ద్వారా, వాళ్ళందరూ టాస్కులు చేయడం ద్వారా వచ్చినటువంటి అమౌంట్ ఇది. ఓన్లీ వన్ ఆపర్చునిటీ యాప్లోనే. సో ఇంకా వైరల్ పే యాప్లో ఇంకా ఇంకా మోర్ అంటే 1 లక్ష నుంచి 5 లక్షల వరకు సంపాదించుకునే సోర్స్ అయితే ఈ యాప్లో అయితే ఉంటుందన్నమాట. సో ఈ రెండు యాప్లను యూజ్ చేసుకొని చక్కగా మనమైతే ఎర్నింగ్స్ గెయిన్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ viral pay sales and service సంస్థలోకి రండి, ట్రస్ట్ చేయండి, ఎటువంటి పెట్టుబడి లేకుండా ఆదాయాన్ని అయితే పొందండి. సో నెక్స్ట్ మీరు ఈ వైరల్ పే యాప్ నుంచి ఎవరికైనా రెఫర్ చేయాలి అంటే, సో ఇక్కడ పైన ప్రొఫైల్ అనే ఉంటుంది. సో ప్రొఫైల్ పైన మీరు క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్లయితే సో మీకు ఈ విధంగా డేటా అయితే ఉంటుంది. సో కిందికి స్క్రోల్ చేసుకున్నప్పుడు సో రెఫరల్ కోడ్ అని చెప్పి ఉంటుంది. సో ఇక్కడ షేర్ అని ఉంటుంది, కాపీ లింక్ అని ఉంటుంది. సో మీరు లింక్ అంటే లింకు, సో రెఫరల్ కోడ్ అంటే రెఫరల్ కోడ్, సో ఏదంటే అది మీరు WhatsApp ద్వారా అయితే మీరు referral link and referral code అయితే షేర్ చేసుకోవచ్చు. తద్వారా వాళ్ళు ఆ రెఫరల్ కోడ్ని యూజ్ చేసుకొని మీ డౌన్లైన్లో జాయిన్ అవుతారు. సో వాళ్ళు కూడా బిల్స్ కానీ యూటిలిటీస్ యూజ్ చేసుకొని పేమెంట్ చేయడం వల్ల వాళ్ళకు వచ్చే క్యాష్ బ్యాక్ నుంచి 50% క్యాష్ బ్యాక్ అయితే మీకు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే ఈజీగా ఇన్కమ్ని అయితే ఆడుతూ పాడుతూ సంపాదించుకోవచ్చు. మీరు వన్ టైము మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి రెఫర్ చేసినట్లయితే మీకు లైఫ్ టైమ్ అన్లిమిటెడ్ ఇన్కమ్ అనేది, పాసివ్ ఇన్కమ్ అనేది రావడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగానైతే మీరు ప్రతి ఒక్కరూ వైరల్ పే యాప్లో అకౌంట్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సో నా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరికి అందించండి. Thank you, thank you everyone. Have a nice day.
Viral Pay, we pay for you. We pay for you.